నమస్కారం అండి అందరికీ. ఈరోజు ప్రధానంగా వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకుందాము. మనకి ప్రధానంగా మొదటి వార్త చూస్తే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అని ఇచ్చారు. ఇక్కడ విద్యాశాఖ టెట్ నోటిఫికేషన్కు ఏర్పాటు చేస్తుంది. ప్రస్తుతం ఈ నవంబర్ టెట్లో టీచర్స్ అందరూ టెట్ రాసే అవకాశం ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాల కారణంగా టీచర్లు అందరూ ఎక్కువ సంఖ్యలో టెట్ టెట్ రాయడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ నా వెలుగు దినపత్రికలో ఈ ఈ యొక్క వార్తాంశం అంతా చూసుకోవచ్చు. నెక్స్ట్ ప్రధాన అంశం వచ్చేసి మనకి నెక్స్ట్ ప్రధాన అంశం వచ్చేసి ఐపీపీబిలో గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకు గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఆసక్తి గల అభ్యర్థులందరూ ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ సమర్పించడానికి చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ నైన్ ఇచ్చారు. తెలంగాణకు సంబంధించి మొత్తం త్రీ ఫార్టీ ఎయిట్ అంటే తెలంగాణ రాష్ట్ర పరిధిలో మొత్తం పోస్టులు వచ్చేసి త్రీ ఫార్టీ ఎయిట్ ఉన్నాయంట. ఎలిజిబిలిటీ వచ్చేసి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత సాధించాలి. వయోపరిమితి వచ్చేసి ఇరవై ఏండ్ల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. నిబంధనలను అనుసరించి సంబంధించిన వర్గాల కంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి వయోపరిమితి సడలింపు ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం ఎప్పుడుంది? అక్టోబర్ నైన్త్ నుంచి స్టార్ట్ అయింది. అక్టోబర్ ట్వంటీ నైన్ వరకు అప్లికేషన్ చివరి తేదీ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి seven fifty rupees seven fifty rupees application fee ఇవ్వడం జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ స్థాయిలో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థుల ఎంపిక చేస్తారంట. అవసరమైన ఐబీపీ ఆన్లైన్ టెస్ట్ నిర్వహించవచ్చు. పూర్తి వివరాలకి ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చారు, అక్కడ వెళ్ళి మీరు చూసుకోగలరు. నెక్స్ట్ ప్రధాన వార్తాంశం వచ్చేసి మనకి స్థానిక ఎన్నికల బ్రేక్ అని పెద్ద న్యూస్ ఇక్కడ రావడం జరిగింది. స్థానిక స్థానిక ఎన్నికలకు బ్రేక్ అని బీసీ రిజర్వేషన్ల జీవో ఎన్నికల నోటిఫికేషన్ పై హైకోర్టులో స్టే, కౌంటర్లు దాఖలు చేయాలంటూ ఇరుపక్ష పక్షాలకు ఆదేశము, తదుపరి విచారణకు ఆరు వారాలకు వాయిదా. ఇది స్థానిక ఎలక్షన్లకు బ్రేక్ అంటే ఒకవేళ ఎలక్షన్స్ బ్రేక్ అయితే మనకి కొన్ని నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మరొక ప్రధాన వార్త వచ్చేసి I ఐసెట్లో టీజీ ఐసెట్లో two thousand twenty five special counselling భర్తీ అయిన సీట్లు మొత్తం thirty thousand three seventy one, అందుబాటులో thirty seven thousand eight sixty సీట్లు ఉన్నాయి. అందులో కేవలం thirty thousand three seventy one పోస్టులు భర్తీ అయినాయి. మొత్తం పోస్ట్ అందుబాటులో ఉన్నాయి thirty seven thousand eight sixty పోస్టులు. ఈ నెల పదమూడులోగా సెల్ఫ్ రిపోర్టింగ్కు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది టీజీ ఐసెట్కు సంబంధించిన వార్తాంశము. మరొక వార్తాంశం వచ్చేసి మనకి గురుకుల గురుకులాల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ. అంటే ఇప్పుడు ప్రజెంట్ గురుకులాల్లో టీచర్ల కొరత కానీ, అంటే టీచర్ల కొరత ఏంటంటే మనకి ఇంతకుముందు ఫిలప్ చేసిన వాటిలో ఒక్కొక్కరు త్రీ ఫోర్ జాబ్స్ సాధించడం వల్ల అక్కడ చాలా పోస్టులు బ్యాక్లాగ్ ఉన్నాయి కాబట్టి వాటికి ఇంకా అనేక సమస్యలకు గురుకుల సమస్యల పరిష్కారానికి కార్యాచరణ అని ఇవ్వడం జరిగింది. జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమి నియమించిన ప్రభుత్వం రాష్ట్రంలోని ఎస్సీ గురుకులాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించింది అని ఈ ఈ వార్త యొక్క ముఖ్యాంశం. అదేవిధంగా మరొక వార్తాంశం చూస్తే ఆ గురుకులాల ప్రత్యేక అధికారుల కార్య అధికారులను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి సాహిత్య సాహిత్య రంగంలో నోబెల్ సాహిత్య రంగంలో హంగరీ రచయితకు సాహిత్య నోబెల్ రావడం జరిగింది. ఆ లాస్లో క్రనాహో ఓర్కయిస్కు వరించిన పురస్కారం. ఈయన హంగరీ రచయిత ఆ రచయిత అతనికి సాహిత్య రంగంలో పురస్కారం రావడం జరిగింది. నెక్స్ట్ ప్రధాన అంశం వచ్చేసి ఈరోజు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అన్నమాట. నెక్స్ట్ ప్రధాన అంశం వచ్చేసి మనకి ఎన్ని ఎన్నికల కోడ్ ఎత్తివేత, ఇది ఆల్రెడీ చూసాం. నెక్స్ట్ ప్రధాన అంశం స్కూల్ పిల్లల్లో మానసిక సమస్యలు, చదువు ఏకాగ్రత లే చూపలేకపోతున్న పరిస్థితి, సరిగ్గా నిద్ర కూడా పోనంత మానసిక ఇబ్బందులు, విస్తుపోయే అంశాలను వెల్లడించిన తాజా సర్వే. స్కూల్ పిల్లల్లో మానసిక సమస్యలు ఎందుకు వస్తున్నాయో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాళ్ళకి శారీరకంగా ఆటలు పాటలు అవన్నిటికీ దూరం అయ్యారు పిల్లలు. ప్ర ప్రస్తుతం చూస్తుంటే తెలంగాణ పాఠశాల విద్యార్థుల మానసిక రుగ్మతలు పెరుగుతున్నాయి. విద్యార్థులు చదువుల మీద దృష్టి కేంద్రీకరించకపోతున్నారు. దీని వీటన్నిటికీ కారణం ప్రధాన కారణం ఫోన్ల వల్ల, టీవీల వల్ల వాళ్ళు సరిగ్గా ఏకాగ్రత చూపలేకపోతున్నారు నా యొక్క అభిప్రాయం. ఓకే అండి, ఈ ఈరోజు వివిధ దినపత్రికలోని ప్రధాన అంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.